ఫ్రెండ్స్ నమస్తే ఫ్రెండ్స్, మనకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి సబ్సిడీ లోన్స్ గురించి మనకు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. అయితే వ్యాపారానికి 2 లక్షల వరకు రుణ సహాయం, 35% నుండి 55% వరకు సబ్సిడీ రుణాలు ఇవ్వనున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. వ్యాపార చిన్న తరహా ఉపాధికి ప్రోత్సాహం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం SC ST BC minority నిరుద్యోగులకు సబ్సిడీ రుణాలు ఇవ్వటానికి ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి 2వ తారీఖు నుండి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఏప్రిల్ 18 వరకు చివరి తేదీ. మొత్తం 600 కోట్ల బడ్జెట్ను కేటాయించనున్నారు. 3000 కోట్ల రూపాయలు SC ST BC కార్పొరేషన్లు కేటాయించనున్నాయి. 3000 కోట్ల రూపాయలు బ్యాంకులు కేటాయించనున్నాయి. యూనిట్కు 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 2 లక్షల వరకు యూనిట్లను కేటాయించనున్నారు. త్వరగా ఆన్లైన్లో అప్లై చేసుకోండి friends. Okay, thank you friends. Subscribe చేయండి ఫ్రెండ్స్.